అందరికీ నా తరఫు నుంచి హ్యాపీ న్యూ ఇయర్. అందరు చాలా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా జనవరి ఫస్ట్ కదండి, ఇంకా మార్నింగ్ లేచిన అనమాట. ఇంకా ఇక్కడ దేవుని దగ్గర అయితే దీపం పెట్టేద్దామని ఇంకా దీపాలు, ఇంకా మనం అగరబత్తి పెట్టే స్టాండ్ అవన్నీ కడిగేసిన అనమాట. ఇంకా మనం దేవుని పటాల కింద క్లాత్ వేస్తాం కదండి, ఆ క్లాత్ని కూడా తీసేసినాను అనమాట. వేరే క్లాత్ వేసినాను. నేనైతే క్లాతే వేస్తాను అనమాట. చాలా మంది పేపర్లు వేస్తారు కదండి, నేనైతే క్లాత్ వేస్తాను. ఇంకా ఒక వారం వారంకి అయితే తీసేస్తాను అనమాట. ఎందుకంటే అగరబత్తి అవన్నీ పడతాయి కదండి, ఇంకా మొత్తం వైట్ వైట్ కనిపిస్తూ ఉంటది కాబట్టి నేనైతే తీసేస్తా అనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే మొత్తం ఇంట్లో పని చేసేసుకొని పూజ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా అందుకే పూజ అయితే స్టార్ట్ చేసేసినాను. ఇంకా నా పూజ అయితే ఇలా సింపుల్ గానే చేసేసుకుంటా అనమాట. ఏమైనా నైవేద్యం అయితే చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదన్నమాట. ఇద్దరు పిల్లలు చాలా సతాయిస్తారు. ఇంకా బన్ను పాప గురించి తెలిసే ఉంటది మీకైతే. మార్నింగే లేచేస్తారు, నేను లేచినప్పుడే లేస్తాడనమాట. ఇంకా నా ఎంబడే తిరుగుతా ఉంటాడు, ఏడుస్తా ఉంటాడు. ఇంకా అన్ని చూసుకుంటానే నేనైతే అన్ని పనులు చేసుకోవాలి.
దేవుని కోసం అయితే ఏది నైవేద్యం చేయలేదన్నమాట. చాలా లేట్ అయిపోయింది. పిల్లలైతే చాలా సతాయిస్తున్నారు, అస్సలు ఊకుంటలేరనమాట. అందుకే పూజ అయితే చాలా సింపుల్గా చేసుకున్నాను.
మాకేమో పూజ అది రూమ్ ఏమో లేదనమాట. ఇంకా మేమైతే కిచెన్లోనే పైన సెల్ఫ్లో అయితే పెట్టాము దేవుని పటాలు అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే మా వారి కోసం అయితే ఇంకా మా వారికైతే ఇంకా బెడ్ టీ కావాలన్నమాట. ఇంకా ఆయన అయితే లేవంగానే ఛాయ్ ఇవ్వాలి, అందుకే ఇంకా ఛాయ్ చేసేసినాను. మా వారికైతే ఛాయ్ కూడా ఇచ్చేస్తున్నా అన్నమాట. ఇంకా మీకు తెలిసిందే కదండి, మా ఇంట్లో అయితే ఛాయ్ అయితే నిజంగా మేము చాలా తాగుతాము. నేనైతే 2 అయినా 3 టైమ్స్ అయినా ఛాయ్ అయితే కావాలి. నా వీడియో చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది నేనైతే ఛాయ్ లవర్ని అని. నిజంగా నాకైతే ఛాయ్ అంటేనే నేను ఉంటా, లేకపోతే ఛాయ్ లేకపోతే అసలు ఉండలేకపోతా. ఎందుకో మరి అది ఛాయ్ అసలు ఒక్క రోజు దొరకకపోతే హెడేక్ వచ్చేస్తుంది నాకైతే. ఇంతకీ మీరు కూడా నాలాగానేనా, నా పార్టీ ఏనా లేకపోతే వేరే పార్టీసా, జ్యూసు అవన్నీ తాగే వాళ్ళ? నేనైతే ఛాయ్ లవర్ నబ్బా, ఛాయ్ ఉంటేనే మనం. ఇంకా నేనైతే ఇంకా బయటికి అయితే పోయేది ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ లెమన్ అయితే పిండేస్తున్నా అనమాట. ఉంటున్నానంటే పులిహోర కోసము ఇంకా లెమన్ పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను. రైస్ అయితే వండేసిన అనమాట. ఫస్ట్ అయితే పెట్టేసి దాని తర్వాత ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, ఇంకా కొన్ని పల్లీలు, ఇంకా తాలింపు గింజలు, ఎండుమిర్చి అవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నా అనమాట. తొందరగా మనం తీసి పెట్టుకుంటే మనకి ఈజీ ఉంటుంది. ఇంకా ఫస్టే తీసి పెట్టేస్తా అనమాట. ఇంకా ఇక్కడైతే నేను పోపు గిన్నె ఉంటది కదండి, చిన్నగా బ్లాక్ అనమాట, దాంట్లో అయితే ఆయిల్ వేసేసుకున్నా. ఇంకా పల్లీలు, ఇంకా తాలింపు గింజలు అవన్నీ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా అనమాట. నేనైతే ఇట్లా ఆయిల్లోనే పసుపు వేసేస్తాను, మీరు ఎట్లా వేస్తారు? ఇంకా దీంట్లో అయితే హింగ్వా కూడా వేసుకోవాలండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా పులిహోర అయితే చింతపండుతో చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే మనం ప్రసాదంలో కూడా మనకి చింతపండుతోనే ఉంటుంది కదండి, అందుకే దాంతో చేద్దాం అనుకున్నాను. కానీ ఇంట్లో అయితే చింతపండు లేవు కాబట్టి లెమన్ ఉన్నాయి.
ఇంకా లెమన్ తోటే చేసేద్దామనేసి ఇంకా లెమన్ అయితే కట్ చేసేసి ఇంకా నిమ్మరసంతో అయితే పులిహోర అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలిసిందే విషయమే కదండి, ఇంకా ఇంట్లో లేకపోతే మనం ఏమీ చేయలేము. ఇంకా సాల్ట్ కొద్దిగా లెమన్ రసం కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను అనమాట. రైస్లోకి అయితే మనం ఇప్పుడు పోపు పెట్టుకున్నాం కదండి, ఇంకా పల్లీలు అవన్నీ ఇంకా అవి కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటాను. నేను పులిహోర అయితే చాలా ఈజీగా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చాలా మంది అయితే మన వీడియోని కానీ చూస్తున్నారు కానీ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. ప్లీజ్ మీరు న్యూ ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంకా మనమైతే ఇక్కడ పులిహోర అని అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా కలుపుతూనే ఇంకా మన ఒక్కటి కూడా రైస్ వైట్గా ఉండకూడదు. ఇంకా మొత్తం అయితే కలిపేస్తాను నేనైతే. ఇంతకీ మీరు ఎలా చేసుకుంటారు పులిహోర అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోగలుగుతాము అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటే నేను కూడా కొన్ని నేర్చుకుంటాను, అందుకే చెప్తున్నాను అనమాట మీకు కూడా. ఇంత పులిహోర మీరు ఇద్దరే తింటారా అక్క, మీరు మనుషులా ఏంది అనుకోకండి. ఇంకా ఈ పులిహోర అయితే మా ఫ్యామిలీ మొత్తానికి అనమాట, అత్తయ్య మామయ్య వాళ్ళకి అందరికీ అన్నమాట. ఎందుకంటే మేము ఈరోజు ఏడికైనా బయటికి పోదామని అనుకుంటున్నాము కాబట్టి ఈరోజు అయితే పులిహోర చేశాను. ఏదైనా కర్రీ చేస్తే మాత్రం బాగుండదు కదండి, అందుకే పులిహోర అయితే చేసేసుకుంటున్నాను. నేను పులిహోర అయితే చేసేసుకుంటున్నాను, కానీ మా ఆయన తీసుకుపోతాడో తీసుకుపోడో మరి ఎక్కడికైనా. ఎందుకంటే మా ఆయన చాలా స్ట్రిక్ట్ అనమాట. ఎడికైనా పోదామంటే చాలు, ఇప్పుడు ఎందుకు, ఎప్పుడైనా వెళ్దాంలే, ఇప్పుడు చాలా రష్ ఉంటుంది అని. మన పతి గారికి అయితే తెలియదు కదండి, మనం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అయితే ఇంట్లోనే ఉంటాము. ఇంకా మనకి ఏడికైనా బయటికి వెళ్ళాలి అనేసి అయితే అనిపిస్తూ ఉంటుంది. చాలామందికి అనిపిస్తుంది కానీ చాలామందికి అనిపించకపోవచ్చు. కానీ నాకైతే నిజం బయటికి పోయి తిరుగుదామా అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇలా నాకే అనిపిస్తుందో చాలామందికి అనిపిస్తుందో, ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంట్లోనే చేస్తూ ఉంటా కాబట్టి నాకైతే నిజంగా బ్రెయిన్ అస్సలు పనిచేయదు. ఎప్పుడైనా బయటికి వెళ్దాం అనుకుంటాను కానీ మా వారైతే నన్ను అస్సలు తీసుకోపోరు. ఇంకా మా ఆయన అంటాడు, ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఏడికి పోతావు, ఏం చేస్తావు అంటారు. ఏం చేస్తాము, ఏడికి పోతాం, ఏడికి పోలేం, ఇంట్లోనే చావాలి అనుకొని ఇంట్లోనే ఉంటా అన్నమాట. అంటే మనం చెప్పిన మాట వినేటట్టు ఉండాలి. నిజంగా చాలా బాగుంటుంది ఎప్పుడైతే. మీరేమంటారు? నిజమే కదా. మా ఆయన అయితే నిజంగా నేను అలానే ఉండాలి అనుకుంటాను, కానీ మా ఆయన అయితే తిన్న ప్లేట్ కూడా తీసి పెట్టాడు, అలా ఉంటాడు. కానీ ఏం చేస్తాము, తప్పుతుందా? తప్పదు. అందరు లేసారు కాబట్టి ఇంకా బొంతలు ఉన్నాయి కదండి, అవి కూడా బెడ్షీటు అవన్నీ తీసేస్తున్నాను అనమాట.
ఇంతకీ మీరు చీరలతోటి ఏం చేస్తారు? మేమైతే చీరలతోటి అయితే బొంతలు కుట్టించుకుంటామన్నమాట కింద వేయడానికి. అయితే మీరేం చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. అయితే మొత్తం ఉడిచేసిన అనమాట. ఉడిచేసి ఇట్లా తుడిచేసిన అనమాట. ఎందుకక్క కూర్చొని తుడుస్తున్నావు, మాప్ కట్టేలేదా అని అనుకోవచ్చు. లేదు లేదండి, అలవాటైందనమాట. ఇంకా అలానే తుడవడము. ఇంకా మాకుందే ఒక చిన్న రూము, ఇంకా దీనికి మాప్ కట్టే ఎందుకు, ఇంకా ఉండే కానీ అదైతే ఇరిగిపోయిందనమాట. అందుకే ఇలానే తుడిచేస్తా అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మా వారికైతే బ్రష్, కోల్గేట్లు అవి కూడా తెచ్చి ఇవ్వాలన్నమాట. ఇక్కడ చూస్తుంటే ఫ్రిడ్జ్కి అయితే మొత్తం మరకలు వేసేసినారనమాట పిల్లలైతే. ఏది తిన్నా ఫ్రిడ్జ్ పైన పోయి తుడుచుకుంటారనమాట. ఇంకా ఫ్రిడ్జ్ని కూడా నీట్గా తుడిచేస్తున్నాను, ఎందుకంటే రూమ్ ఉన్నది అయితే తుడిచేస్తాను అనమాట. ఎందుకు మరి నాకు కొంచెం కూడా మరకలు ఉంటే అసలు సహించదు అనమాట. ఇంకా నాకు ఎంత జ్వరం వచ్చినా ఏమైనా కానీ నేను లేచి అన్ని పని చేసుకుంటాను, అది నా అలవాటు అనమాట. ఇంకా పెళ్ళి కాకముందు నుంచే ఈ అలవాటు అయితే ఉంది. ఇంకా మా వారికైతే మజ్జిగ కావాలంట. మజ్జిగ ఎందుకు తాగుతారు అనేది కూడా కామెంట్ చేయండి మీకు తెలిస్తే మాత్రము, ఎందుకు తాగుతున్నారు ఏంది అనేది అయితే. ఇంకా మా వారికైతే మజ్జిగ అయితే ఎందుకు తాగుతున్నారంటే ఫస్ట్ న్యూ ఇయర్ కదండి, న్యూ ఇయర్ రోజు ఎందుకు తాగుతారు మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇలా అయితే నా దగ్గర ఒక మిక్సర్ అయితే ఉంది, ఇలా అయితే మిక్స్ చేసేస్తున్నాను అనమాట. చాలా తొందరగా కరిగిపోతాయి అనమాట. దీంతో అయితే మిక్స్ చేసి చాలా తొందరగా ఇట్లా మిక్స్ అయిపోతుంది. నిజంగా ఇది చాలా భలే ఉంది కదండి. ఇది అయితే నాకు ఇది తెచ్చుకున్నామన్నమాట, మమ్మీ అయితే కొనిచ్చింది నాకు పనికి వస్తుంది అనేసి. ఇంకా ఇదైతే ఇప్పుడు పనికి వస్తుంది అనమాట మా ఆయనకి మజ్జిగ కలుపుకోవడానికి. ఇంకా ఇలా అయితే కలిపేసి మా వారికైతే ఇచ్చేస్తున్నా అనమాట. మీరు కూడా చెప్పండి, మీ హస్బెండ్లు కూడా మజ్జిగ అడిగారా? ఈరోజు అడిగారనమాట, అందుకే మజ్జిగ అయితే ఇచ్చేసినాను. కొత్త సంవత్సరంలో ఫస్ట్ రోజు కదండి, అందుకే చాలా తొందరగా చకచక అన్ని పని అయితే చేసేసుకుందామని అనుకుంటున్నాను. అందుకే చాలా తొందరగానే మార్నింగే ఇంకా బట్టలు కూడా ఉతికేసినాను అనమాట. అన్నీ అయిపోయినాయి, చాలా తొందరగా అయితే చేసేసుకున్నాము. ఇంకా బట్టలు ఉండే కదండి, ఆ బట్టలు కూడా ఉతికేసిన అనమాట. ఇంకా మాకైతే 2 తాడులు అయితే సరిపోవు అనమాట బట్టలు అయితే. ఇంకా పైన కూడా కొన్ని ఆరేయాలి, ఇంకా బట్టలా కూడా ఆరేసిన అనమాట. ఇంతకీ మేము ఎక్కడ వెళ్ళాము, ఇక్కడ గుడికైతే వచ్చేసినాం అనమాట. ఈ గుడి మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.